అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు అక్షయ తృతీయ, వైశాఖ శుద్ధ తది రోజు అక్షయ తృతీయ పర్వదినాన్ని మనమందరం జరుపుకుంటున్నాం. హిందువులే మాత్రమే కాదండి, జైనులు కూడా ఈ పర్వదినాన్ని జరుపుకోవడం గమనించవలసిన విషయం. అక్షయ తృతీయ అనగానే ఏ దేవతను ఆరాధించాలి, ఏ పూజలు చేయాలి, ఏ క్రతువులు చేయాలి అనే ఆలోచన కన్నా ఎంత బంగారం కొనాలి, ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి అనే ఆలోచనలే ఎక్కువగా వస్తాయి. శాస్త్రం ప్రకారము ఈ బంగారం కొనే సాంప్రదాయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈ పర్వదినానికి ఉన్న అత్యున్నతమైనటువంటి ప్రాముఖ్యతని ఈరోజు ముచ్చటించుకుందాం ఫ్రెండ్స్. ఈ పర్వదినాన్న అద్భుతమైన కార్యాలు యుగ యుగాల్లోనూ జరుగుతూ వచ్చాయి. ఇదే తిథి సంవత్సరాలు మారచ్చు, యుగాలు మారచ్చు, కానీ ఈ తిథిన వైశాఖ శుద్ధ తదియ తిథిన అనేక ఉత్తమోత్తమ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. కాబట్టి ఈ పర్వదినాన్ని మనం పండుగగా జరుపుకుంటున్నాం. యుగాలకే ఆదియుగమైన కృతయుగం మొదలైన రోజు, పవిత్ర గంగానది ఆకాశం నుండి భూమిని తాకినది ఈరోజే. పరశురాముడు అవతారం దాల్చిన రోజు, పార్వతీమాత అన్నపూర్ణేశ్వరిగా వెలిసిన రోజు, వ్యాస మహర్షి వినాయకుని సహాయంతో మహాభారతాన్ని రచించడం ఆరంభించిన రోజు, పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు సూర్యభగవానుడు అక్షయ పాత్రను ప్రసాదించిన రోజు, కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్ముని కలిసి అక్షయమైన సంపదను పొందిన రోజు, ఈశ్వరుని ప్రార్థించి శ్రీ మహాలక్ష్మిచే సకల సంపదలకు కుబేరుడు సంరక్షకుడుగా నియమించబడిన రోజు, శ్రీ మహాలక్ష్మిని స్తుతిస్తూ శంకరాచార్యుల వారు కనకధారాస్తవాన్ని పలికిన రోజు, బృందావనంలోని బంకే బిహారీ దేవాలయంలో శ్రీకృష్ణుని పాదాలు భక్తులు సందర్శించుకునే ఏకైక రోజు ఈ తదియ. పవిత్ర పుణ్యక్షేత్రమైన సింహాచలంలో నరసింహస్వామిని నిజ రూప దర్శనం లభించే రోజు, చంద్రోత్సవం ఆరంభమయ్యే రోజు, ఒరిస్సాలోని శ్రీ జగన్నాథస్వామి రథోత్సవానికి రథాను చెక్కడం ఆరంభించిన రోజు. ఇలా అనేక అద్భుతమైన కార్యక్రమాలు యుగ యుగాలలోనూ చోటు చేసుకున్నాయి. కాబట్టే ఈ వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన, ఏ సంకల్పం చేసుకున్నా అక్షయంగా అభివృద్ధి చెందుతాం. కాబట్టి మనమందరం కూడా ఈనాటి నుండి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మన సమాజాన్ని, మన భారతదేశాన్ని ప్రపంచంలో అత్యున్నత స్థానంలో నిలపడానికి మన వంతు కృషి చేద్దాం మిత్రులారా. దానికి కావలసిన బీజాలైనటువంటి సత్యం, ధర్మం, అహింస, ప్రేమ, వాత్సల్యాన్ని మనం ఈరోజు మన హృదిలో సంకల్పంగా రూపకల్పన చేసుకొని ముందుకు సాగిపోదాం, అక్షయంగా అభివృద్ధి చెందుదాం. స్వస్తి.